ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్ కుమార్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వెళ్ళే ముందు అంటే ఈ వీడియోని పూర్తిగా చూసి, సో ఇది ఒక మూవీ రివ్యూకి సంబంధించి అనమాట. ఇలాంటి మంచి రివ్యూస్ మన ఛానల్లో రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే మంచి తోడ్పాటు ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో ముందుగా మూవీ రివ్యూ విషయానికి వచ్చేళ్ళకి court movie so release అయ్యి కూడా ఒక త్రీ డేస్ అయిపోయింది. సో అంటే యాక్చువల్గా అంటే ఈ మధ్య మూవీ రివ్యూస్ ఏంటంటే మంచి సినిమాలు ఏవి రావట్లేదు కాబట్టి నేను మూవీ రివ్యూస్ ఏం చేయలేదన్నమాట. ఆల్మోస్ట్ ఆల్ మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి జనవరిలో మనకి సంక్రాంతి అప్పుడు వచ్చిన సినిమాలే తప్ప తర్వాత పెద్ద సినిమాలు ఏం లేవు. అడపా తడప పెద్ద సినిమాలు వచ్చినా సరే అవి అటర్ ఫ్లాప్ డిజాస్టర్ అయిపోవడం వల్ల మజాకా కానీ ప్లస్ చాలా కొన్ని కొన్ని సినిమాలు ఉన్నాయన్నమాట. డిజాస్టర్ అవడం వల్ల ఏంటంటే వాటికి సంబంధించిన రివ్యూస్ కూడా నేను చేయలేదన్నమాట. సో టైం కుదరక. సో ఈ మూవీ గురించి నేను ఎందుకు చేస్తానంటే మన ఛానల్ అంతకుముందు ఒక షార్ట్ ఫిలిం రివ్యూ కూడా చేసాను అనమాట. సో వ్యసనం అనే సినిమా. సో అంటే సమాజానికి ప్లస్ మన రివ్యూ వల్ల ఎంతోమంది కొంతమందికైనా సరే ఉపయోగపడుతుంది. ప్లస్ సో మనకి మెయిన్గా ఈ మూవీ గురించి వచ్చేసి మనకి స్టూడెంట్స్ గురించి వాళ్ళకు ఉపయోగపడుతుందని మెయిన్ ఈ రివ్యూ చూపిస్తున్నాను అనమాట. సో ముందుగా court రివ్యూ ఎలా ఉందంటే, సో court అనే సినిమా ఏంటంటే సో తల్లిదండ్రులు చూడాలి, అలాగే కాకుండా మనకి స్టూడెంట్స్ చూడాలి, సో మధ్య వయస్కులు చూడాలి, అమ్మాయిలు చూడాలి, what not everything అందరూ చూడాలి. నా దృష్టిలో ఏంటంటే సో రీసెంట్ టైంలో సో ఫ్యామిలీ వెళ్ళి ప్లస్ మనకి ఏంటంటే సినిమాల్లో ఎంతో కొంత నేర్చుకునే విషయం సో చాలా తక్కువైపోయింది అన్నమాట సినిమాలు. అలా సినిమాలు కాకుండా ప్రజెంట్ సో మనకి ఒక విలువలతో కూడిన సినిమాలు, సో ఆ సినిమా నుండి మనం ఏదో ఒకటి నేర్చుకోవచ్చు అనే కంటెంట్తో తీసిన సినిమానే ప్రస్తుతం court అనమాట. Court movie అనేది చాలా అద్భుతంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. కొన్ని కొన్ని సీన్స్ అంటే యాక్చువల్గా చాలామంది ఏంటంటే సాంగ్ నచ్చి అంటే నాకు కూడా సాంగ్ చాలా బాగా నచ్చింది అనమాట. సో నా సాంగ్ నచ్చి చూసేవాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. సో మనకి ఆ సాంగ్ ఎంత ట్రెండ్ సెట్ అవుతుందో ప్రజెంట్ అందరికీ తెలుసు అనమాట. సో సాంగ్ నచ్చి సినిమాలకి వెళ్ళి తర్వాత సినిమాలో లీనమైపోతారు అనమాట. మనం సినిమాలో బాగా ఇన్వాల్వ్ అయిపోయి అంత డెప్త్గా చూస్తాం అనమాట సినిమా. సో బీజిఎం అయితే మటుకి ఎక్కడ ఇవ్వాలో అక్కడ గట్టిగా ఇచ్చారనమాట, అంత బాగుంది బీజిఎం. సో మెయిన్గా అంటే ఈ సినిమాకి సంబంధించిన ప్లాట్ ఏంటంటే మనకి అందరికీ తెలుసు, అంటే ట్రైలర్లోనే అర్థమైపోయింది. ఒక అమ్మాయి అబ్బాయి మనకి టీనేజ్ లవ్ స్టోరీ అనమాట. ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటారు. సో మనకి అమ్మాయి వాళ్ళ మామయ్య వచ్చేసి మనకి శివాజీ గారు. సో మనకి సో సొసైటీలో కొంచెం పేరున్న వ్యక్తి, పొలిటీషియన్. సో దానివల్ల ఏంటంటే సో ఆ అబ్బాయిని ఎలా అయినా సరే శిక్షించాలి. సో ఆ అబ్బాయి మా అంటే మా అమ్మాయిని ప్రేమిస్తాడా, మా మేనకోడల్ని ప్రేమిస్తాడా, సో ఆ అబ్బాయిని ఎలా అయినా సరే మనకి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీని కానీ అతను కానీ నాశనం చేయాలనే కాన్సెప్ట్తో ఏంటంటే మనకి అతని మీద తప్పుడు కేసులు పెడతాడు. సో తప్పుడు కేసులు పెట్టి మనకి మెయిన్ ఏంటంటే ఫోక్సో కేసు పెడతారు. ఫోక్సో కేసు ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మనకి ఏంటంటే ఒక మైనర్ని, చిన్న పిల్లల్ని కానీ మైనర్స్ని కానీ మనకి ఏంటంటే ఏదన్నా సో బలకరి బలాత్కరించినా కానీ, సో వాళ్ళ మీద మనకి ఏదన్నా చేసినా సరే, సో వాళ్ళ అంటే ఇది నాన్ బెయిలబుల్ కేసు అనమాట. బెయిల్ కూడా రాదనమాట. మన జీవితాన్ని తల కాళ్ళు పైన పెట్టి తల కింద పెట్టినా సరే మనకి బెయిల్ కూడా రాదు. అలాంటి సో ఒక చట్టాన్ని గురించి మనకి ఈ మూవీలో బాగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఆ ఫోక్సో కేసు పెట్టడం వల్ల ఏంటంటే దాని నుంచి ఎలా బయటకు వచ్చారు, సో పేరున్న లాయర్లు మొత్తం అంటే మనకి పొలిటీషియన్స్ మొత్తం లాయర్లను కానీ పోలీసులు కానీ కొనేస్తారు కదా, అదే కాన్సెప్ట్తో మనకి ఏంటంటే లాయర్లు అందరినీ కొనేస్తే మనకేంటంటే సో మనకి ఒక సో మెయిన్ సీనియర్ లాయర్ కింద మనకి ఏంటంటే మనకి స్టూడెంట్గా ఉన్నటువంటి priyadarshi గారు సో ఈ కేసు ఈ కేసుని ఎలా హ్యాండిల్ చేస్తారు, సో దాని నుంచి ఆ అబ్బాయిని ఎలా బయటికి తీసుకొస్తాడు అనేది మెయిన్ ప్లాట్ స్టోరీ అనమాట. సో అంటే చాలా సింపుల్ స్టోరీ, అంటే మనం ఏదో బీభత్సమైన మనకి ఎలివేషన్లు గిలివేషన్లు ఏం ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. Simple story, short cut story, చాలా బాగుంది, నీట్గా ఉంది. ప్లస్ మనకి ఏంటంటే మెయిన్ ఈ సినిమాలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి సో చట్టాలని మనకి మిస్యూజ్ చేసేసి మనకి ఫోక్సో కష్టం ఫోక్సో చట్టం కానీ లేదా చాలా చాలా చట్టాలని సో మిస్యూజ్ చేసేసి మనకి సో మనకి ఎవరైతే గిట్టని వాళ్ళు ఉంటారో గిట్టని వాళ్ళ మీద కేసులు పెడతారు అనమాట. సో ఆ అంటే మనిషి మనస్తత్వం అలాంటిది కాబట్టి సో అలా మనకి దానివల్ల ఏంటంటే ఎట్లా కాపాడొచ్చు అనేది మెయిన్ ప్లాట్ అనమాట ఈ స్టోరీ. సో దీంట్లో యాక్టర్స్ విషయానికి వస్తే మనకి సో priyadarshi గారు యాజ్ యూజువల్లీ మనకి మలేషియన్ కానీ దాంట్లో ఎట్లయితే అవార్డ్స్ వచ్చినాయో ఈ సినిమా కూడా ఖచ్చితంగా అవార్డు వచ్చింది, అంత బాగా యాక్ట్ చేశారు అనమాట priyadarshi. So అంటే మెయిన్ హీరో priyadarshi అనుకోవచ్చు. సో మనకేంటంటే అసలు ప్రియదర్శిని కూడా డామినేటింగ్ చేసిన క్యారెక్టర్ ఏదన్నా ఉందంటే మనకి సో మనకి శివాజీ గారు. సో శివాజీ గారు ఒకప్పుడు ఫ్యామిలీ హీరో, అదేందయ్య చంద్రం, ప్లస్ మనకి ఏదైనా చిన్న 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 క్యారెక్టర్స్ చేశారు, చిన్న చిన్న పెద్ద పెద్ద సినిమాల్లో కూడా క్యారెక్టర్స్ చేశారు అనమాట. సో మనకి శంకర్ దాదా జి ఎంబీబీఎస్లో కానీ అలా చిన్న చిన్న క్యారెక్టర్స్ అలా ఎలా అయితే చేశారో ఆ క్యారెక్టర్స్ నుంచి వచ్చిన స్థాయి ఒక ఒక ఫ్యామిలీ హీరోగా ఎదిగి ఒక మినిమం హీరోగా అయితే మనకి ఆయన ఆయనలో పెద్ద హిట్ ఏదైనా ఉందంటే తాజ్మహల్ అనమాట. అప్పుడు ఒక సెన్సేషన్ ఆ సినిమా. సో తాజ్మహల్ అనేది మనకి సాంగ్స్గా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం, ఎంత హిట్ అనేది. సో అంటే అంత ఫ్యామిలీ హీరో మనకి ఇంత వైల్డ్ క్యారెక్టర్ చేశారా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో అంత అసలు మనకి సో అసలు ఈ క్యారెక్టర్ మనకి శివాజీ గారు తప్ప ఎవరు చేయలేరన్నంత డెప్త్ తీసుకెళ్తాం మన స్టోరీని. సో శివాజీ కనపడినప్పుడల్లా మనకి ఏంటంటే సో మనకి భయం వస్తుంది, కోపం వస్తుంది, సో బాధ వేస్తుంది, అన్నీ వస్తాయి అనమాట. అంటే మనం సినిమాను సినిమాలో ఇన్వాల్వ్ చేసే క్యారెక్టర్ ఏదైనా అంటే శివాజీ గారు అనమాట. సో మనకి అంటే మనకి ఆయన చూడంగానే కోపం వచ్చింది ఫస్ట్, సో తర్వాత ఆయన అరుపులకి భయం వేసిద్ది అనమాట. అంత నీట్గా చేశారన్నమాట క్యారెక్టర్. సో మనకి ఏంటంటే ఖచ్చితంగా ఈ సినిమా వల్ల మనకి ఇప్పుడు జగపతి బాబు గారికి లెజెండ్ తర్వాత ఎలా అయితే మనకి నెగిటివ్ రోల్స్లో మంచి సో అంటే స్టైలిష్ హీరో స్టైలిష్ హీరో ఎట్లనో స్టైలిష్ విలన్ ఎలా మనకి జగపతి బాబు గారు పేరు తెచ్చుకున్నారో అలానే కాకుండా మనకి సో శివాజీ గారికి కూడా మంచి పేరు వచ్చిందని నేను చెప్పాలి. సో శివాజీ గారు నెక్స్ట్ లెవెల్. సో శివాజీ గారికి బీజిఎం కూడా చాలా బాగా ఇచ్చారనమాట. అలానే కాకుండా మనకి కొన్ని మనకి రోహిణి గారు, ప్లస్ మనకి ఏంటంటే సాయి కుమార్ గారు, ప్లస్ మనకి ఏంటంటే హీరో నాకు బాగా నచ్చిన క్యారెక్టర్ ఏంటంటే హీరో వాళ్ళ అమ్మ. సో ఆమె ఏంటంటే చాలా సహజ నటన చేసింది అనమాట. ఆమె చాలా సినిమాలు చూశాను నేను, చాలా సహజంగా నటిస్తుంది కాబట్టి ఆమె నటన నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో మనకేంటంటే అంటే సినిమాలో ఇన్వాల్వ్ ఏందో కొన్ని చోట్ల ఆనందపడతాము, కొన్ని చోట్ల బాధపడతాము, కొన్ని చోట్ల అయ్యో ఇలా జరిగింది అన్న ఫీల్ కూడా వచ్చింది అనమాట. అంత సినిమాలోకి ఇన్వాల్వ్ చేసే సినిమా అనమాట. అంటే అంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒకప్పుడు నేను నా చైల్డ్హుడ్లో మా అన్నయ్య సో రాజశేఖర్ సినిమాలు ఎట్లా ఇన్వాల్వ్ అయ్యానో అట్లా తర్వాత ఏంటంటే మనకి చాలా తక్కువ టైం అంటే మనకి చాలా తక్కువ సినిమాలు అలా ఉంటాయి అనమాట. సో తర్వాత తర్వాత వెంకటేష్ గారిది, సో వెంకటేష్ గారు నెక్స్ట్ ఎట్లయినా యాక్టింగ్ బాగా చేస్తారు. దృశ్యం సినిమాలో మనకి ప్రతి ఆడియను మనకి సీట్లో కూర్చొని ప్రతి ఆడియన్ ఎట్లయితే ఇన్వాల్వ్ అవుతారో ఆ విధంగా మనకి ఈ సినిమా కూడా మనకి ఏంటంటే court సినిమా కూడా ఒక ఆడియన్స్ని సినిమాలోకి ఇన్వాల్వ్ చేసి ఎమోషన్స్లో ఇన్వాల్వ్ చేస్తుంది అనమాట. సో అంటే నేను ఇచ్చే రేటింగ్ వచ్చేసి సినిమా సినిమాకి వచ్చేసి three point two five out of five అనమాట. అంటే నా దృష్టిలో ఏంటంటే మనకి ఓవరాల్ ఆడియన్స్ దృష్టిలో ఏంటంటే హిట్ అనమాట. ప్లస్ నా దృష్టిలో ఏంటంటే ఈ సినిమా మటుకు సూపర్ హిట్ అని చెప్పాలి. నాకు బాగా కనెక్ట్ అయింది. అది కాకుండా ఏంటంటే మనకి ప్రొడక్షన్ వాల్యూస్, మనకి న్యాచురల్ స్టార్ నాని గారు చాలా ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగా చూపించారు అనమాట. సో ఎక్కడ రూపాయికి తగ్గకుండా బాగా చేశారు. ప్లస్ మనకి అంటే నాని గారు సో ఒక మాట వల్లే ఈ సినిమా హైప్ వచ్చిందనమాట. సో ఈ సినిమా కానీ నచ్చకపోతే హిట్ అవ్వకపోతే సో నా నెక్స్ట్ వచ్చే హిట్ త్రీ మీరు ఎవరు చూడొద్దనే సో ఆ మాట గురించే నేను ఏంటంటే మనకి ఆ సినిమా చూద్దామని అనుకున్నా కానీ సో పాజిటివ్ రెస్పాన్స్ కానీ ప్లస్ మనకి ఏంటంటే ట్రైలర్ కానీ ప్లస్ మనకి నా పాట గురించి నేను వెళ్ళాను. సో అవి అంటే ఆ పాట గురించి నేనైతే వెళ్ళాను. సో ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయిపోయి అంత బాగా నచ్చిందనమాట. సో ఒక మంచి సినిమా ప్రజలకి చేరాలి, ఒక మంచి మెసేజ్ అందరికీ చేరాలి చేరాలి అనేది కాన్సెప్ట్ మీదే నేను సో ఒక మూడు రోజులు లేట్ అయినా సరే దీనికి సంబంధించి రివ్యూ చేస్తాను అనమాట. ప్లీజ్ దయచేసి మీ నియరెస్ట్ థియేటర్స్లోకి వెళ్ళి సో ప్రతి ఒక్కరు ఆ సినిమా చూడ చూసి ఎంతో కొంత నేర్చుకోవాలని నేను అనుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.